ఫేస్బుక్ 42 సంవత్సరాల సమస్యకు పరిష్కారం చూపింది. మనుషుల జీవితాల్లో అనుకోని సంఘటనలు జరిగి జీవితంలో తుఫాన్ రేపుతాయి. కుటుంబం బతికే ఉన్నా కలువలేని పరిస్థితులు అతనికి ఎదురై ఏకంగా 42 సంవత్సరాలు కుటుంబ సభ్యులకు భౌతికంగా దూరమై జీవనం సాగించిన కేరళ పౌరుడు. పౌడికోణం దగ్గర గల చిన్న గ్రామానికి చెందిన గోపాలచంద్రన్ గల్ఫ్ దేశాల్లోని బహ్రెయిన్ దేశానికి ఉద్యోగార్థం వెళ్ళి పాస్పోర్టు పోగొట్టుకున్న గోపాలన్. పాస్పోర్టు లేకుంటే విదేశాల్లో ఉద్యోగార్థం పోయిన వారి పరిస్థితి చెప్పుకోలేని అవస్థ. ఆ సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలియక 4 దశాబ్దాల కాలం కుటుంబానికి స్వదేశానికి దూరంగా జీవించిన గోపాలన్ ఫేస్బుక్ వేదికగా తన బాధను ప్రపంచ సామాజిక మాధ్యమం ద్వారా పంచుకున్న వీడియో ప్రవాస లీగల్ సెల్ ఎన్జిఓ దృష్టి తట్టడం, న్యాయమూర్తులు, న్యాయవాదులు, జర్నలిస్టులతో పనిచేస్తున్న ఆ సంస్థ అకారణంగా విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయులను న్యాయపరంగా స్వదేశానికి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్న ఎన్జిఓ సంస్థ. గోపాలచంద్రను స్వదేశానికి తీసుకురావడానికి ఎన్జిఓ సంస్థ ఎంతో కృషి చేసి గోపాలన్ కుటుంబ సభ్యులతో కల్పించడంతో 42 సంవత్సరాలుగా దూరంగా జీవించిన సమయం సంతోషంగా ముగిసిపోయింది.